ఢిల్లీలో జరిగిన భారీ పేలుడుకు సంబంధించిన అప్డేట్ మనం చూస్తున్నాము. 9 మంది చనిపోయినట్లుగా తెలుస్తోంది. 30 మందికి తీవ్రంగా గాయాలయ్యాయి. పలువురి పరిస్థితి విషమంగా ఉంది. ఎర్రకోట మెట్రో స్టేషన్ దగ్గర i20 కారులో ఈ పేలుడు సంభవించింది. ఉగ్రదాడిగా పోలీసులు అనుమానిస్తున్నారు. పేలుడు ధాటికి మృతదేహాలు తునాతునకలయ్యాయి. పేలుడు ధాటికి 10 వాహనాలు పూర్తిగా ధ్వంసమయ్యాయి. పేలుడు తీవ్రతకి సమీపంలో ఉన్న షాపులన్నీ కూడా ధ్వంసమయ్యాయి. నేను యాక్చువల్ గా ఎర్రకోట దగ్గర ఢిల్లీలో పొల్యూషన్ కి సంబంధించి ధర్నా చేస్తున్నారు కొందరు. ఆ సమయంలోనే పేలుడు సంభవించింది. నిన్న సాయంత్రం 6:52 సమయంలో పేలుడు జరిగింది. పేలుడికి అమోనియం నైట్రేట్ ఉపయోగించినట్టుగా డౌట్. ఢిల్లీలో జరిగిన భారీ పేలుడుతో దేశం మొత్తం కూడా ఉలికిపడింది. హై అలర్ట్ లో ఉంది దేశం మొత్తం కూడా. ప్రస్తుతం సిచ్యువేషన్ ఎలా ఉంది వివరించడానికి మా బ్యూరో చీఫ్ గోపీకృష్ణ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. గోపీకృష్ణ, ప్రస్తుతం పరిస్థితి ఏంటి? ఉగ్రదాడి అనే అనుమానాలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో పోలీసుల ఎంక్వైరీ ఏ విధంగా కొనసాగుతోంది? హోంమంత్రి అమిత్ షా ఇచ్చిన సూచనలు ఏంటి? ఈరోజు సమావేశం కూడా నిర్వహించనున్నారు ఆయన.
ఎస్ సార్, ఢిల్లీ ఎర్రకోట వద్ద కారు పేలుడుకు సంబంధించి ప్రస్తుతం దేశవ్యాప్తంగా హై అలర్ట్ కొనసాగుతోంది. ఢిల్లీ, హైదరాబాద్, బెంగళూరు, ముంబై, అలాగే లక్నో, పట్నా ఈ ప్రధాన నగరాలన్నింటిలో కూడా భద్రతా దళాలు అప్రమత్తమయ్యాయి. ఈ పేలుడు ఘటనతో ముఖ్యంగా సున్నితమైన ప్రాంతాల్లో ముమ్మర తనిఖీలు ఇవన్నీ కూడా కొనసాగుతున్నాయి. ప్రస్తుతం నేను ఈ పేలుడు సంభవించిన సైట్ వద్ద ఉన్నాను. ఎర్రకోట సుభాష్ మార్గ్, ఎర్రకోట ఎదురుగా ఉన్న సిగ్నల్ ఈ ప్రాంగణాన్ని మొత్తాన్ని కూడా పోలీసులు తమ ఆధీనంలోకి తీసుకున్నారు. ఈ బ్లాస్ట్ జరిగిన ప్రాంగణాన్ని ప్రొటెక్ట్ చేశారు. అక్కడి నుంచి ఇప్పటికే FSL, SPG, NSG, NIA, Delhi special cell, అలాగే ఢిల్లీ క్రైమ్ బ్రాంచ్ పోలీసులు ఆధారాల్ని, నమూనాల్ని సేకరించడం జరిగింది. వీటిని పరిశీలించిన తర్వాత పేలుడు స్వభావానికి సంబంధించిన విషయాలు తెలుస్తాయి అని చెప్పి ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతం ఈ ఎర్రకోట సమీపంలో ముఖ్యంగా ఈ రోడ్డు మొత్తాన్ని కూడా సుభాష్ మార్గ్ని క్లోజ్ చేశారు. అలాగే Errakota metro station gate number 1, gate number 4ని కూడా తదుపరి ఆదేశాలు వచ్చేంత వరకు కూడా మూసివేయడం జరిగింది. దర్యాప్తుకు ఎలాంటి అంతరాయం కలగకుండా ఉండడానికి సంఘటనా స్థలాన్ని పూర్తిగా తమ ఆధీనంలోకి ఢిల్లీ స్పెషల్ సెల్ పోలీసులు తీసుకున్నారు. ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్కు సంబంధించిన అధికారులు ఇంకా ఎక్కడైనా క్లూస్ దొరుకుతాయన్న కోణంలో ప్రస్తుతం ఆధారాలని సేకరిస్తున్న పరిస్థితి. కొత్వాలి పోలీస్ స్టేషన్ పరిధిలో ముఖ్యంగా ఈ ఘటనకు సంబంధించిన కేసు కూడా నమోదైంది. ముఖ్యంగా చట్టవిరుద్ధ కార్యకలాపాల నివారణ చట్టం UAPA section 16 and 18, అలాగే పేలుడు పదార్థాల నిరోధక చట్టం, ముఖ్యంగా బిఎన్ఎస్ చట్టం కింద ఇటు కేసు నమోదు చేయడం జరిగింది. పూర్తిగా ఎస్పీజీ, ఎన్ఎస్జీ, అలాగే ఎఫ్ఎస్ఎల్, ఢిల్లీ స్పెషల్ సెల్ పోలీసులు, క్రైమ్ బ్రాంచ్ పోలీసులు వీరంతా కూడా ఈ కేసుకు సంబంధించిన ఇన్వెస్టిగేషన్ని కొనసాగిస్తున్నారు. ఎల్ఎన్జేపీ ఆసుపత్రిలో ఇప్పటివరకు ఈ ఘటనలో 9 మంది చనిపోయారు, 30 మందికి గాయాలయ్యాయి. సో ఎల్ఎన్జేపీ ఆసుపత్రిలో గాయపడిన వారు చికిత్స పొందుతున్నారు.
గోపికృష్ణ, కారు రిజిస్ట్రేషన్ ఎవరి పేరు మీద ఉందో అతన్ని అరెస్ట్ చేసినట్లుగా తెలుస్తోంది.
ఈరోజు పోస్ట్ మార్టం పూర్తయిన తర్వాత ముఖ్యంగా ఈ ఘటనలో చనిపోయిన వారంతా కూడా పురుషులే, 30 ఏళ్ల వయసున్నవారు.
అతని నుంచి ఏమైనా సమాచారం ఉందా?
సో వారి మృతదేహాలను ఈరోజు కుటుంబ సభ్యులకి అందజేయడం జరుగుతుంది.
అతను పోలీసులకి ఏమని వివరించారు? ఈ వివరాలు ఏమైనా మన దగ్గర ఉన్నాయా?
సో ముఖ్యంగా ఈ ప్రాంగణంలో ముఖ్యంగా ఆ కారు సుమారు 3.5 గంటల పాటు వేచి ఉంది. నిన్న సాయంత్రం నిన్న మధ్యాహ్నం 3:19 సమయంలో ఈ ఎర్రకోట పార్కింగ్, ముఖ్యంగా మెట్రో స్టేషన్ పార్కింగ్ ప్రాంతానికి ఈ i20 car HR 26 CE 7674 vehicle అనేది రావడం జరిగింది. అనంతరం సాయంత్రం 6:48 పార్కింగ్ స్థలం నుంచి బయటకు వచ్చింది. బయటకు వచ్చిన కాసేపటికి 4 నిమిషాల వ్యవధిలోనే కారు పేలిపోయిన పరిస్థితి. సో ఈ ముఖ్యంగా కారు ఓనర్ను కూడా ఇప్పటికే అరెస్ట్ చేశారు. ముఖ్యంగా మొహమ్మద్ సల్మాన్ గా ఇతన్ని గుర్తించడం జరిగింది. అలాగే ఇతను పుల్వామాకు సంబంధించిన తారిక్ ఈ కారుని అమ్మినట్లుగా కూడా గుర్తించారు. సో ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్ అనేది కొనసాగుతోంది. ఈరోజు కేంద్ర హోంమంత్రి అమిత్ షా కూడా దీనిపైన రివ్యూ నిర్వహించబోతున్నారు. ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ అన్న చర్చ జరుగుతోంది. ముఖ్యంగా ఇది ఒక ఆత్మాహుతి దాడి తరహాలో ఈ పేలుడు సంభవించిందన్న కోణంలో కూడా ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. ఈ పేలుడికి ముఖ్యంగా ఎటువంటి పదార్థాలు ఉపయోగించారు అన్న దానికి సంబంధించి, ఎందుకంటే ఐఈడి ఉపయోగిస్తే రోడ్డుకి గుంత పడేది, అలాగే మెటీరియల్లో మేకులు, అలాగే వైర్లు ఇటువంటివి ఉండేవి. కానీ గాయపడిన వారి శరీరాల్లో కానీ మృతుల శరీరాల్లో కానీ అటువంటివి ఏవి కూడా కనబడలేదు. కాబట్టి సో పేలుడికి ఎటువంటి కారకాలను ఉపయోగించారు అన్న దానికి సంబంధించి కూడా ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్ అనేది కొనసాగుతోంది. ఒకవేళ ఉగ్రదాడి అయితే ముఖ్యంగా ఇప్పటికే వివిధ దేశాలకు సంబంధించిన రాయబార కార్యాలయాలు ఈ ఘటనపై మృతుల కుటుంబాలకు సంతాపాన్ని తెలియపరచడం జరిగింది.
గోపికృష్ణ, ఒక్క ప్రశ్న గోపికృష్ణ,
ఎస్, చెప్పండి.
యా, ఇంటెలిజెన్స్ నుంచి మనకి ఇన్ఫర్మేషన్ అధికారులకి అందలేదా? ఎందుకంటే 2 రోజులు ఈ పేలుడు జరగక ముందే మనం 2900 కిలోల పేలుడు పదార్థాలని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఉగ్రవాదులు ఎంటర్ అయ్యారు అనే ఇన్ఫర్మేషన్ కూడా అందింది. కొందరిని అనుమానితులను అరెస్ట్ చేశారు. ఈ నేపథ్యంలో ఇంటెలిజెన్స్ ముందుగానే అలర్ట్ చేసి ఉండాలి కదా. అసలు దీనికి సంబంధించి ఎలాంటి డీటెయిల్స్ ఉన్నాయి? దేశవ్యాప్తంగా వాళ్ళు ఏమైనా దాడులు చేయాలని ప్లాన్ చేశారా? ఎలా అసలు ఢిల్లీ పేలుడిని ఎందుకు అరికట్టలేకపోయాము? లేకపోతే ఎక్కడ ఏమైనా ఇంటెలిజెన్స్ లోపం ఏమైనా జరిగినట్టుగా భావిస్తున్నారా?
ఎస్ సార్, ముందుగా ఇది నిజంగా ఉగ్రదాడేనా అన్నది కన్ఫర్మ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫోరెన్సిక్స్ లైన్స్ ల్యాబొరేటరీలో ఈ నమూనాలు, పేలుడు నమూనాలు పరిశీలించిన తర్వాత దీనికి నిజంగా పేలుడే ఉగ్రదాడే కారణం, బ్లాస్ట్ మెటీరియలే కారణం అని చెప్పి తెలిస్తే కనుక అమోనియం నైట్రేట్ కానీ లేక ఇతర పేలుడు పదార్థాలు ఆర్డిఎక్స్ ఇటువంటి పేలుడు పదార్థాలు కారణం అంటే కనుక అది ఉగ్రదాడి కోణంలో ఎంక్వైరీ అనేది జరుగుతుంది. అయితే నిఘా వర్గాల సమాచారాన్ని ఖచ్చితంగా ఉంటుంది. ఇంటెలిజెన్స్ ముఖ్యంగా ఎప్పటికప్పుడు ఇన్పుట్స్ ఇస్తూ ఉంటుంది. అయితే జమ్మూ కాశ్మీర్ స్పెషల్ సెల్ పోలీసులు హర్యానా ఫరీదాబాద్లో నిన్ననే ఒక జైషే మహమ్మద్కు సంబంధించిన ఉగ్ర మాడ్యూల్ని బర్స్ట్ చేయడం జరిగింది. అక్కడ ఒక డాక్టర్ నివాసంలో 300 కేజీలకు పైగా అమోనియం నైట్రేట్ని సీజ్ చేశారు. ఇటు జమ్మూ కాశ్మీర్లో అలాగే యూపీలో హర్యానాలో జరిపిన సోదాల్లో సుమారు 2900 కిలోల అమోనియం నైట్రేట్ సహా పేలుడు పదార్థాలని సీజ్ చేయడం జరిగింది. 7 అనుమానిత ఉగ్రవాదులను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. సో ఇటువంటి ఎంక్వైరీ జరుగుతున్న సమయంలో ఈ పేలుడు జరగడం, దీనికి అలాగే ఆ అరెస్టులకు ఏమైనా సంబంధం ఉందా? పుల్వామాకు సంబంధించిన తారిక్ వాహనంగా దీన్ని చెప్తున్నారు. సో ఆ పుల్వామా అటాక్కి దీనికి ఏమైనా links ఉన్నాయన్న కోణంలో కూడా ఇన్వెస్టిగేట్ జరిగే అవకాశం ఉంటుంది.
Yes,
సో ఖచ్చితంగా ఒకవేళ ఇంటెలిజెంట్ ఫెయిల్యూర్, ఇది ఉగ్రదాడి అని తేలితే కనుక ఇంకా ప్రభుత్వం అధికారికంగా ఇది ఉగ్రదాడి అన్నది ప్రకటించలేదు కాబట్టి సో ఖచ్చితంగా ఒకవేళ అది అని తేలితే కనుక ఖచ్చితంగా ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ స్పష్టంగా కనిపిస్తోంది. ఎందుకంటే ముందస్తుగా దేశ రాజధాని అత్యంత సెన్సిటివ్ ఏరియా ఎర్రకోట, జమా మసీద్, ఇటు చాందీ చౌక్ మార్కెట్, అలాగే జైన్ మందిర్, ఇంత రద్దీ ప్రాంతంలో పేలుడు సంభవించడం అనేది సాధారణ విషయం కాదు.
yeah,
సో ఖచ్చితంగా దీనిపైన థరో ఇన్వెస్టిగేషన్ జరుగుతుందని చెప్పి హోంమంత్రి అమిత్ షా కూడా చెప్పారు. ఎప్పటికప్పుడు ఇన్వెస్టిగేషన్కి సంబంధించిన వివరాలను ఆయన కూడా తెలుసుకుంటున్నారు. ఈ రోజు ఉన్నతాధికారులు, ఐబీ అలాగే దర్యాప్తు బృందాల ఉన్నతాధికారులతో కూడా ఆయన సమీక్ష నిర్వహించబోతున్నారు.
right Gopikrishna, thank you for joining. Updates కోసం మళ్ళీ మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తాం.